శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా గరుడ సేవ నాడు స్వామివారికి అలంకరించేందుకు హిందూ ధర్మార్థ సమితి చెన్నై నుండి తొమ్మిది గొడుగులను ఊరేగింపుగా సోమవారం తిరుమలకు తీసుకువచ్చింది. సమితి ట్రస్ట్ ఆర్ఆర్ గోపాల్జీ ఆధ్వర్యంలో తిరుమలకు చేరుకున్న గొడుగులకు టీటీడీ అధికారులు ఘన స్వాగతం పలికారు. శ్రీవారి ప్రధాన ఆలయం ముందుకు చేరుకున్న ఈ గొడుగులను టీటీడీ ఈవో శ్యామలరావుకు, అదనపు ఈవో వెంకయ్య చౌదరికి అందించారు. నాలుగు మాడ వీధుల్లో ఊరేగించిన అనంతరం ఆలయంలోకి తీసుకువెళ్లారు. గరుడ సేవలో ఈ గొడుగులను అలంకరించనున్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆర్ఆర్ గోపాల్జీ మాట్లాడుతూ చెన్నై నుండి పదకొండు గొడుగుల ఊరేగింపు తిరుమలకు తీసుకువచ్చామని తెలిపారు. చెన్నైలోని చెన్నకేశవ పెరుమాళ్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం కాలినడకన బయలుదేరామని అన్నారు. ఆదివారం రాత్రి తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారికి రెండు గొడుగులను సమర్పించినట్లు చెప్పారు. గత ఇరవై సంవత్సరాలుగా తిరుమల శ్రీవారికి గరుడ సేవనాడు అలంకరించడానికి శ్రీవారికి గొడుగులు సమర్పిస్తున్నామని ఆయన తెలియజేశారు.
ఆర్టిస్ట్ నా పేరు వరదరాజులు, దీనికి ట్రస్టీ నేనే. నూట ఎనభై ఏడు సంవత్సరాలుగా ఈ దేవుడికి మేము ఈ కైంకర్యాలు చేసుకుంటా ఉన్నాము. చెన్నైలో వచ్చి పూజలు చేసుకొని నేరుగా ఇప్పుడు వ్యాన్ మూలంగా వచ్చి కింద ఉడిచి పైగా నడిచి వచ్చి మేము ఈ ఈ కార్యకర్యం చేసుకుంటున్నాము సార్. కైంకర్యం
ఎన్ని
పది పదకొండు గొడుగులు సార్. గరుడ వాహనానికి స్పెషల్ గొడుగులు, ఫుల్గా హ్యాండ్ మేకింగ్ ఎంబ్రాయిడింగ్. మూడు నెలలుగా ఈ పనులు మేము చేయిస్తాము పని వాళ్ళని పెట్టి
ఎన్ని సంవత్సరాలు?
సార్. నూట ఎనభై ఏడు సంవత్సరం, ఈసారి నూట ఎనభై ఏడు.
నా ఒక గొ ఒక్క గొడుగు చేయడానికి ఎన్ని రోజులు పడుతుందన్నా?
గరుడ వాహనానికి ఇచ్చే గొడుగులు మొత్తం మూడు రెండున్నర నెల అవుతుంది.
అలాగే ఎన్ని ఎన్ని గొడుగులు చేశారు?
మొత్తం పదకొండు గొడుగులు సార్. దాంట్లో స్పెషల్ గరుడ వాహన గొడుగులు దా.
ఒక్కొక్క గొడుగులు ఒక్కొక్క స్పెషల్ చెప్తారా?
అవును,
ఒక నిమిషం.
కైంకర్యం వాళ్ళదే. నూట ఎనభై ఏడవ సంవత్సరం ఇది సార్. ఈ బ్రహ్మోత్సవానికి ఈ గొడుగుల్లో వచ్చి ఎన్ని వాహనము వస్తుందో ఆ వాహనం ఒక్కొక్క గొడుగులో ఆ డిజైన్గా వేసి ఉంటాం. సూర్యప్రభ, చంద్రప్రభ, అదే మరి నైట్లో వచ్చే వాహనాలు గొడుగుల్లో స్పెషల్గా మేము హ్యాండ్ ఎంబ్రాయిడింగ్ మొత్తమే దానిలో చేయిస్తాము సార్. ఇది.